విజయవాడలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర వేసిన మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి శిలాఫలకం కొంతమంది దుండగులు ధ్వంసం చేయడం జరిగింది. ఇది చాలా సిగ్గుచేటు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో అంబేద్కర్ గారి విగ్రహాన్ని అత్యధికంగా ప్రాముఖ్యతగా తీసుకొని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హయాంలో విజయవాడలో నిర్మించడం జరిగింది. దాంట్లో ఉద్యానవనం కానీ, ఆడిటోరియం కానీ, లైబ్రరీ కానీ ఇవన్నీ ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన విధంగా చేస్తే ఈరోజు ప్రపంచంలోనే గొప్ప మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అటువంటి మహానుభావుడి విగ్రహం ముందు శిలాఫలకం ధ్వంసం చేయడం చాలా అమానుషం. మేమేం చెప్తామంటే ప్రజలు మీకు ప్రభుత్వాన్ని ఇచ్చారు, 164 మంది ఎమ్మెల్యేలు గెలిచారు. ఈ రోజు కూడా సూపర్ 6లో భాగంగా 6 పథకాలు ప్రవేశపెట్టారు. 6 పథకాలు ఎప్పుడు అమలు చేస్తారని ప్రజలు కూడా చాలా ఉత్సాహంగా ఎదురు చూస్తూ ఉన్నారు. అవి అమలు చేయకపోగా వైఎస్ఆర్సీపీ నాయకుల మీద, కార్యకర్తల మీద, అదేవిధంగా గత ప్రభుత్వంలో సచివాలయంలో ఉన్న శిలాఫలకాలు, రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు వీటి మీద ధ్వంసం చేస్తూ ఉన్నారు. కనుక మేము ఒకటే విన్నవించుకుంటున్నాం, మీరు ప్రజలకి మేలు చేస్తారని చెప్పి ప్రజలు మిమ్మల్ని అత్యధిక భారీగా 164 సీట్లు ఇచ్చి గెలిపించడం జరిగింది. ఆ ప్రజలకు మేలు చేసే దాని మీద దృష్టి పెట్టాలని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.